Welcome to R L thirteen news. చిత్ర పరిశ్రమకు విశాఖ అనువైన ప్రదేశమని, ఇక్కడ ఏ చిత్రం షూటింగ్ జరిగినా నూరు శాతం సినిమా విజయవంతం అవుతుందని A P state Telugu film T V industry employees federation అధ్యక్షుడు భూపతిరాజు శ్రీనివాసరావు అన్నారు. లలిత క్రియేషన్స్ బ్యానర్ పై మద్దాల అప్పన్న నిర్మిస్తున్న ప్రొడక్షన్ నెంబర్ వన్ సినిమా విశేషాలను చిత్ర యూనిట్తో కలిసి భూపతిరాజు వివరించారు.
సార్ మాట్లాడు.
ఇది సందేశాత్మక చిత్రమని, అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందని చెప్పారు.
మోసే
రాష్ట్ర విభజన తర్వాత చిత్ర పరిశ్రమ తెలంగాణకు పరిమితమైందని, అనేక వనరులు ఉన్న విశాఖకు చిత్ర పరిశ్రమ వస్తే ఉపాధితో పాటు ఆయా చిత్రాలకు ఆదరణ మరింత పెరుగుతుందని అన్నారు.
ఏప్రిల్ మంత్.
ఈ చిత్రానికి కథ, మాటలు, స్క్రీన్ ప్లే డైరెక్టర్గా వ్యవహరిస్తున్న బి రాము ఇందులో హీరోగా నటిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో మ్యూజిక్ డైరెక్టర్ చరణ్ అర్జున్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి దాదాపు నలభై రోజుల నుంచి ఇక్కడ గాజువాక పరిసర ప్రాంతంలో మరి లలిత క్రియేషన్స్ ఆధ్వర్యంలో ప్రొడక్షన్ నెంబర్ వన్ అనేటువంటి ఒక సినిమా మరి జరుగుతూ ఉంది. దానికి మరి నిర్మాత మన ప్రాంతవాసి మరి వెదునగరంలో ఉన్నటువంటి మరి మద్దాల అప్పన్న గారు, అలాగే ఆర్టిస్టు, హీరో, డైరెక్టర్ మరి అదంతా కూడా మరి మరి కుర్రాడు కూడా కుర్రవాడు కూడా మన ప్రాంతవాసి మరి అయినటువంటి బి రాము, అంతేకాకుండా మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి చరణ్ అర్జున్. ఇది ఒక మంచి సినిమా. ఇది విశాఖపట్నంలోనే మరి సినిమా అంతా కూడా షూటింగ్ జరుగు జరిగి జరిగింది. ఇక ఈవేళ రేపుటితో పూర్తిగా ఈ సినిమా మరి పూర్తవుతూ ఉంది. మరి త్వరలోనే ఇది ఒక ఒక మంచి సినిమాగా అవతరించి రిలీజ్ అయ్యి ప్రజల మన్ననలు పొందుతారని చెప్పేసి నేనైతే ఆశిస్తూ ఉన్నాను. దీనికి మా ఏపీ ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షుడిగా నేను వీరికి పూర్తిగా మద్దతు తెలుపుతూ ఉన్నాను. ఎందుకంటే విశాఖపట్నంలో సినీ పరిశ్రమ అనేది అభివృద్ధి చెందాలంటే మా ఫిలిం ఫెడరేషన్ ఒక ఆకాంక్ష. ఎందుకంటే మీకు తెలుసు, రాష్ట్రం విడిపోయిన తర్వాత చిత్ర పరిశ్రమ అంతా కూడా మరి హైదరాబాద్లో ఉండిపోవడం, ఇక్కడ అన్నీ విడిపోగా ఒక చిత్ర పరిశ్రమే విడిపోకుండా వారు హైదరాబాద్లో తెలంగాణ వారు అనుభవిస్తూ ఉన్నారు. మేమైతే ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం ఫస్ట్ నుంచి కూడా, ఎందుకు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిందో ఇక్కడ చిత్ర పరిశ్రమ కూడా మన ఆంధ్రులందరూ కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతానికి షూటింగ్ అనుగుణంగా విశాఖపట్నాన్ని మరి చిత్ర పరిశ్రమకి అనుకూలం కాబట్టి మరి అటు ప్రభుత్వాలు ఇటు అందరూ కూడా మరి కృషి చేయాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. అనేకమైనటువంటి లెటర్స్ ద్వారా మెమోరాలు ఇవ్వడం జరిగింది.
మిత్రులకి నమస్సుమాంజలి. లలితశ్రీ క్రియేషన్స్ పైన మేము ప్రొడక్షన్ నెంబర్ వన్ అంటే ఇప్పుడు టైటిల్ అనౌన్స్మెంట్ చేయలేదు, ప్రొడక్షన్ నెంబర్ వన్గా పెట్టుకున్నాం.
నెక్స్ట్ జనవరి పదో తారీఖున మేము టైటిల్ అనౌన్స్ చేయాలని చూస్తున్నాం. కానీ లలిత శ్రీ క్రియేషన్స్ పైన నిర్మాత గారు అయినటువంటి మద్దాల శివ, మద్దాల అప్పన్న సారీ, తర్వాత డైరెక్టరు బి రామ్, నేను ఇందులో యాక్టర్గా చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సార్ అప్పన్న గారికి, తర్వాత ఈ మూవీ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరంటే చరణ్ అర్జున్ గారు. ఈయన విమానం, తర్వాత మొన్న వచ్చిన లగ్గం, హైదరాబాద్లో థియేటర్లో ఆడుతున్నటువంటి కేసీఆర్, ఈ మూవీస్కి మ్యూజిక్ కొట్టారు ఆయన. ఇంతకుముందు కూడా సార్ స్టైల్ మూవీలో సాంగ్ రచ్చ, రకరకాల రకరకాల డాన్ మూవీలో ఆ సాంగ్స్ అన్ని రైటర్ రైటర్గా ఆయన పనిచేశారు. రైటర్గా ఆ సినిమాలన్నీ కూడా వచ్చాయి అనేది. కానీ ఇప్పుడు మన మూవీ కూడా అది చిన్న మూవీ అయినా సరే ఆయన సబ్జెక్ట్ నచ్చి ముందుకొచ్చారు. ఆయన చేయడానికి కారణం ఏంటంటే సబ్జెక్ట్ ఇష్టపడి ఆయన ముందుకొచ్చి ఈ యొక్క మన చిన్న ఫిలింని వర్కౌట్ చేశారు. ఈ విశాఖపట్నం జిల్లాలో పదహారు బీచ్లు అనుకొని తర్వాత అక్కడ మధురవాడ దగ్గర నుంచి కౌంట్ చేసుకుంటే ఇక్కడ స్టీల్ ప్లాంట్ వరకు అన్ని ఏరియాలు కూడా కవర్ చేసుకొని ఫార్టీ ఎయిట్ డేస్ అవుతుంది. ఈ ఫార్టీ ఎయిట్ డేస్లో ఈ మూవీ తీయడం జరిగింది. మూవీ సీన్స్ అన్నీ తీసేసామండి. లాస్ట్ బ్యాలెన్స్గా రెండు సీన్స్ ఉంటే ఇక్కడ ఏపీ ఫిలిం స్టేట్ సార్ ఆధ్వర్యంలో, భూపతిరాజు శ్రీనివాసరావు సార్ ఆధ్వర్యంలోకి వచ్చి ఈ యొక్క ఈ యొక్క సీన్ ఇక్కడ జరిగి జరిగింది. తర్వాత సార్ కూడా ఇందులో మంచి క్యారెక్టర్ చేస్తారు.